Praise the lord. ప్రేమ కృపా సమాధానములకు కర్త అయిన అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవుడికి స్తోత్రములు. దేవుడి రోజు మనకిచ్చినటువంటి ఆయన పరిశుద్ధ వాక్యము మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనములో దేవుడు సెలవిస్తున్నటువంటి వాగ్దానము, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాట అయి ఉన్నది. కాబట్టి మామూలుగా ఈరోజు ఈ ప్రపంచంలో ఈ లోకములో జరుగుతున్నది ఏమై ఉన్నదనంటే, చదువుకున్న దాన్ని బట్టో, వాళ్ళకు కలిగిన జ్ఞానమును బట్టో, లేక అధికారమును బట్టో, ఆస్తిపాస్తులను బట్టో, ఇహలోకపరముగా ఏ విషయంలో కొద్దిగా హెచ్చుగా ఉన్నారో వాటన్నిటిని బట్టి అతిశయించువారు మాత్రమే చాలామంది అనేకులు ఉన్నారండి. కానీ అది శాశ్వతమైంది కాదు. కానీ దేవుడు అంటున్న మాట ఏమై ఉన్నది అని అంటే, చదవబడిన వాక్యములో అటువంటి జ్ఞానము మాకు ఉంది, అన్నిటినీ మేమే సంపాదించుకున్నాం, అన్నీ మా దగ్గరే ఉంది. ఈరోజు అన్నీ కలిగిన మాకంటే మీరు ఎందులోనూ కొరగాని వారై ఉన్నారు, తక్కువగా ఉన్నారు, కాబట్టి మీకంటే మేమే అధికులమై ఉన్నామని చెప్పేవారికి దేవుడు ఈరోజు దేవుని బిడ్డల ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏమై ఉందంటే ఆ వాక్యము, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు. అంటే ముందుగా మనం తెలుసుకోవాలి, ఏ శరీరము కలిగిన మానవాకారముతో ఉండి శరీరము కలిగిన మనము ఏ శరీరి కూడా ఈ లోకములో ఉన్న వాళ్ళము అతిశయింపకుండా ఉండు, దేవుని ఎదుట అతిశయింపకుండా ఉండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈరోజు దేవునిలో ఎదుగుతూ దేవుని కొరకు నిలబడ్డటువంటి వాళ్ళను ఎవరైనా కానివ్వండి, చాలామంది అంటారు కదా గొర్రెలని, తెలివి తక్కువ వాళ్ళని, ఇవన్నీ అంటారు. దేవుడే అన్నాడండి, మనుషులు అనని అవసరం లేదు మనల్ని. దేవుడు ఏమంటున్నాడు తన వాక్యము ద్వారా అంటే, నిన్ను నన్ను మనల్ని దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు ఈ లోకములో అంటే, జ్ఞానులను సిగ్గుపరచుటకు పిలుచుకున్నాడు దేవుడు. నువ్వు వచ్చింది భూమి మీద, నిన్ను పిలువబడింది ఈ భూమి మీద దేని కొరకు అని అంటే, దేవుడు ఈరోజు నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు పిలుచుకుని ఆయన అంటున్నాడు, నిన్ను కృంగదీసే వాళ్ళు ఉన్నారేమో, నిన్ను నీకు విలువివ్వని వాళ్ళు ఉన్నారేమో, నేను నేను నీకొక లెక్కగట్టని వాళ్ళు ఉన్నారేమో, నిన్ను అతి తక్కువగా చూసే వాళ్ళు ఉన్నారేమో, కానీ నువ్వు ప్రత్యేకపరచబడిన స్థితిలో ఉన్నావని దేవుడు ఈరోజు వాక్యము ద్వారా నిన్ను మాట్లాడి బలపరుస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్నటువంటి మాట ఏమై ఉందంటే, ఈరోజు ఈ లోకములో ఉన్న వాళ్ళు, శరీరము కలిగిన వాళ్ళు ఎవ్వరు కూడా దేవుని ఎదుట మేము గొప్పవాళ్ళమని ఉండకుండా ఉండునట్లు నేను చెప్పే మాట ఏంటిదో నువ్వు తెలుసుకో నాన్న ప్రియ దేవుని బిడ్డ, ఇది నువ్వు తెలుసుకో. కాబట్టి నువ్వు ఎందుకు పిలువబడ్డావంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. సో నువ్వు ఉన్న నీ భక్తి అయినా, నీ విశ్వాసమైనా, నువ్వు దేవునిలో ఎదుగుతున్నా ఆ దేవుని కృప అయినా, నీ దేవునిలో ఉన్న నీ జ్ఞానమైనా, నువ్వు అనేకులకు దేవుని గురించి చెప్పి ఆయన ప్రేమను వివరిస్తూ ఆయన రాజ్యమునకు వారిని సిద్ధపరుస్తున్న స్థితిలో ఉన్నా కూడా అనేకులు నిన్ను కించపరుస్తున్నారేమో, నీకు అనేకమైన దూషణ మాటలు ఎదురొస్తున్నాయేమో, లేక లెక్కలేని తనముతో నిన్ను పక్కకు పెట్టి చులకనగా చూస్తున్న వాళ్ళు ఉన్నారేమో. ఇది దేవుడు అంటున్నాడు. ఈరోజు నీ కొరకు దిగి వచ్చి ఆయన మాట్లాడుతున్నాడు. ఎన్నెన్నో అవమానాలను నువ్వు ఎదుర్కొంటున్నావేమో. దేవుడు సెలవిస్తున్న మాట ఏమైందంటే, నానా జ్ఞానులను సిగ్గుపరచుటకు ఈ లోకములో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడని నేను ఈ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనములోనే నేను పెట్టేస్తున్నాను కదా వాక్యము. ఈ లోకములో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉన్న నిన్ను నేను పేరు పెట్టి పిలుచుకున్నాను, నిన్ను నేను ఏర్పరచుకున్నాను అని దేవుడు ఈరోజు నీకు సెలవిస్తున్నాడు. అందుకే యిర్మీయా గ్రంథములో కూడా మొదటి అధ్యాయములో ఐదో వచనములో దేవుడు ఏం సెలవిస్తున్నాడు? యిర్మీయా ప్రవక్తతో మాట్లాడుతూ ఆయన అనేది, తల్లి గ పిండముగా తల్లి గర్భములో నీవు రూపింపబడక మునిపే నిన్ను నేను ఏర్పరచుకున్నాను అని దేవుడు అంటున్నాడు. అంటే తల్లి గర్భములోనే నువ్వు పిండముగా ఉన్నప్పుడే దేవుడి కన్నులు నిన్ను చూసి తన కొరకు ఏర్పరచుకొని ఉన్నప్పుడు ఆ ఎన్నిక ఏర్పాటు ఏమై ఉన్నదో ఈ ఇప్పుడు చదవబడిన ఈ వాక్యము దగ్గరకు వచ్చేసరికి ఆయన అంటున్నమాట, లోకములో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుటకు ఈ లోకములో ఉన్న నిన్ను నేను పిలుచుకున్నాను, ఏర్పరచుకున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి భయపడకండి. భయపడకుండా దేవుని కృపలో నేను దేవుని కొరకు పిలువబడ్డాను, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. నాలో వెర్రితనమే ఉందో ఇంకేదైనా ఉన్నా కానీ నేను మాత్రం జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుని ద్వారా పిలువబడిన బిడ్డను అని నువ్వు ఈరోజు గ్రహిస్తే దేవుని కృప నీ మీద అధికముగా కుమ్మరించబడి దేవుని కొరకు నువ్వు, ఆయన ప్రణాళిక కొరకు నువ్వు వాడబడతావు. ఇది దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానమై ఉంది. కాబట్టి పట్టుకొని దేవునిలో ముందుకు కొనసాగు. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.